ప్రణమిల్లుతూ మరి ఈరోజు సమావేశానికి కారకులైనటువంటి నా యొక్క సన్మాన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి వేదిక పైన కూర్చున్నటువంటి పెద్దలకు మరియు మా శిష్యులు ఇద్దరు ఎంఆర్ఓలు మరి గురూజీ గారికి మరి గురుస్థానంలో కూర్చున్నటువంటి అందరి పెద్దలకు మరి నా ముందట ఉన్నటువంటి బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులకు మరియు మిత్రులకు, శ్రేయాభిలాషులకు, నా యొక్క పూర్వ విద్యార్థులకు మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నా ప్రసంగం చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను.
మౌనంగానే మొక్క చెప్తుంది, ఎదిగే కొద్దీ వదలము. వారిద్దరి హృదయాలలో నిండిన ప్రేమతత్వం, ఆనంద భావాలతో వారు మన ముందు ఏం మాట్లాడలేకపోతున్నారు. సో గాంధీజీ ఒక "my life is my message" అని చెప్తారు. సో మరి శ్రీనివాసరావు గారి యొక్క లైఫే ఒక మెసేజ్ లాగా తీసుకొని మనం అందరం మన ఆదర్శంగా తీసుకొని ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆయన తరఫున మేము కోరుకుంటూ, ప్రేమ శక్తి ఎలా ఉంటుందంటే ఇందాక చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్గా శ్రీనివాసరావు గారు పిలిచారు, గురుజీ నువ్వు రావాలి, బ్లెస్ చేయాలి, చాలా దూరంలో ఉన్నాను, రాకపోవచ్చు అని చెప్పాను. మిత్రుడు గోపాల్ సింగ్ అడిగాను, వెళ్తున్నావు అంటే లేదు గురుజీ అన్నాడు. నేను కూడా వెళ్ళను అని చెప్పాను. కానీ రాత్రి నేను ఆవిడకి చెప్పాను, ఏమండి రాధా శ్రీనివాస్ గారు పిలుస్తున్నారు అంటే మరి వాళ్ళు అంత ప్రేమతో పిలిస్తే మనం వెళ్ళాలి కదా, అది ప్రేమ శక్తి. సో మరి అంత ప్రేమను మనకు అందిస్తూ ఈరోజు మనం అందరం ఇక్కడ సభకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి రాధా శ్రీనివాస్ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు. కృష్ణ గారు దీన్ని చివరిగా ఆయన సందేశం ఇస్తూ ముగిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you, sir.
సో నేను మా అమ్మ నాన్నగారు సింహారావు వారిని.
ఎస్ఎస్సి బ్యాచ్ సత్యసాయి స్కూల్లో పాస్ కావడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి మా క్లాస్మేట్స్ కూడా చాలా పెద్ద మొత్తంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న పార్థసారథి, తర్వాత భరత్, వీళ్ళు నా క్లాస్మేట్స్. సో నేను ప్రస్తుతం పెంట్లవెల్లి బాయ్స్ హై స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
సమావేశ కారకులు, గెట్ టుగెదర్, రిటైర్మెంట్ ఫంక్షన్ ఏర్పరిచినటువంటి మిత్రులు శ్రీనివాసరావు సార్ గారికి thank you, thank you so much sir. అదేవిధంగా happy retirement, your successful journey as a PET. Sir గురించి అందరూ చెప్పారు. 41 ఏళ్ళ సుదీర్ఘమైనటువంటి ప్రయాణం, అది మామూలుగా కాదు, సక్సెస్ఫుల్గా నేను.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు వేదిక ముందు ఉన్నటువంటి వారి బంధుమిత్రులు, స్నేహితులు.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు పాపారావు సార్ గారు, మరి ఈ వేదికపై ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి బంధుమిత్రులు, స్నేహితులు, ఉపాధ్యాయులు, ఆ పాఠశాలలో గతంలో పనిచేసినటువంటి రిటైర్డ్ టీచర్స్, ఆ పాఠశాలలో చదివి దేశ విదేశాల్లో వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి లెజెండ్స్గా ఉన్నటువంటి మరి వారి యొక్క విద్యార్థులు.
మరి ఆయన చూస్తేనే కనబడుతుంది మంచి ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తిగాను, పనిచేసేటటువంటి దాంట్లో పర్ఫెక్ట్గాను, మరి ఇతరులకి తన బోటి సహోదరి సోదరులకు కూడా మంచి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి దాంట్లో కూడా మంచి వ్యక్తిగా కనబడుతున్నాడు. మరి నిజంగా అది చాలా గొప్పదైనటువంటి విషయము. మరి సార్ గారిని మరి యొక్క కొల్లాపూర్ స్పోర్ట్స్లో జరిగినటువంటి సందర్భంలో, 50th Jubilee జరిగినటువంటి సందర్భంలో మరి సార్ మరి నిజంగా ఎంత యాక్టివ్గా.
సేవా సమితి సత్యసాయి స్కూల్ అనేటువంటి పాఠశాలలో ఆ గొడుగు కింద ఉన్నందుకు ఆయన అంత ఎత్తుకు ఎదిగిండని చెప్పగానే తెలుస్తుంది నాకు. ఎందుకంటే ఆయన పరిచయం చాలా రోజుల నుంచి ఉంది మాకు. కానీ మా సత్యసాయి సేవా సమితికి వచ్చినప్పటి నుంచి మా కార్యక్రమాల్లో అన్నీ ముందుండి పాల్గొంటూ అతను చేసినటువంటి సేవ ఎంతో గొప్పది.
కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ సందర్భంగా మనం చేసేది, ఇక్కడ నుంచి ఆత్మీయ బంధువులు చాలా మంది విచ్చేశారు. వారిలో ఎవరైనా మాట్లాడడానికి ఉంటే సిద్ధంగా ఉండండి. అలాగే ఉపాధ్యాయ వర్గం నుంచి.